2025 సెప్టెంబర్ 7న జరగబోయే చంద్రగ్రహణం సాధారణ చంద్రగ్రహణం కాదు. ఎందుకంటే ఈ చంద్రగ్రహణం తర్వాత 4 రాసులు వారి జీవితాలు 2025 సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి నుండి మారబోతున్నాయి. తల్లులు, సోదరిమణులు, మీ అందరికీ చెప్పాలని కోరుకుంటున్నాము. ఈ సంవత్సరంలో రెండవది మరియు అతిపెద్ద చంద్రగ్రహణం సెప్టెంబర్ 7న జరగబోతోంది. భక్తులారా, ఇది సాధారణ సంఘటన కాదు. ఈరోజు ఆకాశంలో అద్భుతమైన బ్లడ్ మూన్ దృశ్యం కనిపించబోతోంది. అందుకే ఈ చంద్రగ్రహణం కోసం ప్రపంచవ్యాప్తంగా జ్యోతిష్య శాస్త్రవేత్తలు మాత్రమే కాకుండా శాస్త్రవేత్తలు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పంచాంగం ప్రకారం ఈసారి భాద్రపద మాసంలోని పౌర్ణమి తిథినాడు ఈ చంద్రగ్రహణం జరగబోతోంది. ఈసారి పౌర్ణమి రోజున 2025 యొక్క అతిపెద్ద మరియు అత్యంత దీర్ఘకాలిక చంద్రగ్రహణం జరగనుంది. చంద్రగ్రహణానికి 9 గంటల ముందు నుండి సూతక కాలం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు మరియు ఆహారం తీసుకోవడం మానుకోవాలి. ధార్మిక నమ్మకం ప్రకారం చంద్రగ్రహణ సమయంలో శుభ మరియు మాంగళిక కార్యక్రమాలు చేయడం వల్ల సాధకుడికి శుభఫలితాలు లభించవు. కాబట్టి ఈ సంవత్సరంలో రెండవది మరియు అతి ముఖ్యమైన చంద్రగ్రహణం యొక్క తేదీ, సమయం మరియు పూర్తి వివరాలను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాము. గ్రహణం ఎంత సమయం ఉంటుంది? భారతదేశంలో కనిపిస్తుందా? మరియు 12 రాసులలో ఆ 4 అదృష్ట రాసులు ఏవి? వాటి భాగ్యం ఈ చంద్రగ్రహణం తర్వాత ఎలా మారబోతోంది? భగవాన్ భోలేనాథ్ యొక్క కృప ఎవరిపై లభిస్తుంది? వారి భాగ్యం మారిపోతుంది, వారి నక్షత్రాలు అద్భుతంగా ప్రకాశిస్తాయి. కాబట్టి మీ అందర్నీ చేతులు జోడించి విన్నవించుకుంటున్నాము, ఈ వీడియోను పూర్తిగా చూడండి. దీన్ని ఏమాత్రం మిస్ చేయకండి. ఎందుకంటే తల్లులు, సోదరిమణులు, ఇది సాధారణ చంద్రగ్రహణం కాదు. ఇది చాలా ప్రత్యేకమైన మరియు ప్రమాదకరమైన చంద్రగ్రహణం. 12 రాసులలో కొన్ని అదృష్ట రాసులు ఉన్నాయి. వాటి భాగ్యం ఈ చంద్రగ్రహణం తర్వాత మారబోతోంది. కాబట్టి కామెంట్ బాక్స్లో జై భోలేనాథ్ అని తప్పక రాయండి. మీరు భగవాన్ భోలేనాథ్ యొక్క నిజమైన భక్తులైతే ఈ వీడియోను లైక్ చేయండి. ఇప్పుడు చంద్రగ్రహణం యొక్క సమయం, సూతక కాలం, దాని ధార్మిక మరియు జ్యోతిష్య ప్రభావాల గురించి వివరంగా తెలుసుకుందాం. భారతీయ సమయం ప్రకారం ఈ చంద్రగ్రహణం 2025 సెప్టెంబర్ 7న జరగబోతోంది. ఇది పూర్తి చంద్రగ్రహణం. దీనిని ఖగోళ శాస్త్రంలో బ్లడ్ మూన్ అని కూడా పిలుస్తారు. దీని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తుంది. ముఖ్యంగా భారతదేశం, ఆసియా, యూరప్ మరియు ఆఫ్రికాలో స్పష్టంగా కనిపిస్తుంది. సూర్యుడు, భూమి మరియు చంద్రుడు ఒకే సరళ రేఖలోకి వచ్చినప్పుడు భూమి తన నీడతో చంద్రుణ్ణి కప్పివేస్తుంది. అప్పుడు సూర్యకాంతి చంద్రుడికి నేరుగా చేరదు. ఈ అద్భుతమైన ఖగోళ సంఘటనను చంద్రగ్రహణం అంటారు.
ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ దీర్ఘకాలిక చంద్రగ్రహణం యొక్క సమయం మరియు సూతక కాలం గురించి తెలుసుకుందాం. భారతీయ సమయం ప్రకారం ఉపఛాయాగ్రహణం రాత్రి 9 గంటల నుండి ప్రారంభమవుతుంది. ఆంశిక గ్రహణం రాత్రి 10 గంటల నుండి కనిపిస్తుంది మరియు 11 గంటల నుండి చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి ప్రవేశిస్తాడు. రాత్రి 12 గంటల 20 నిమిషాల వరకు ఈ పూర్తి చంద్రగ్రహణం అంటే బ్లడ్ మూన్ భారతదేశం అంతటా కనిపిస్తుంది. ఆ తర్వాత ఇది క్రమంగా ముగిస్తుంది మరియు రాత్రి 1:35 సమయంలో పూర్తిగా ముగిస్తుంది. అంటే ఈ గ్రహణం సుమారు 3 గంటల 28 నిమిషాల పాటు కొనసాగుతుంది మరియు దీని ప్రభావం కూడా దీర్ఘకాలికంగా మరియు లోతుగా ఉంటుంది. ప్రియమైన సోదరులు, సోదరీమణులు, వీడియోను తప్పక లైక్ చేయండి మరియు గర్భవతులైన తల్లులు లేదా చిన్న పిల్లలు ఉన్న సోదరీమణులకు ఈ వీడియోను పంపండి. ఎందుకంటే ధార్మిక నమ్మకం ప్రకారం చంద్రగ్రహణం యొక్క ప్రభావం వారిపై ప్రత్యేకంగా ఉంటుంది. అందుకే ఈ చంద్రగ్రహణ దోషాల నుండి రక్షణ పొందడానికి మేము మీకు కొన్ని ప్రత్యేక ఉపాయాలను కూడా తెలియజేస్తాము. అలాగే ఆ 4 అదృష్ట రాసులు ఏవి, వాటి భాగ్యం ఈ చంద్రగ్రహణం తర్వాత ఎలా మారబోతోంది, భగవాన్ భోలేనాథ్ యొక్క కృప ఎవరిపై పడితే వారి భాగ్యం మారిపోతుంది, వారి నక్షత్రాలు అద్భుతంగా ప్రకాశిస్తాయి అనేవి మీకు తెలియజేస్తాము. భగవాన్ భోలేనాథ్ యొక్క కృప ఎవరిపై పడితే వారి భాగ్యం మారిపోతుంది, వారి నక్షత్రాలు అద్భుతంగా ప్రకాశిస్తాయి. కాబట్టి మీ అందర్నీ చేతులు జోడించి విన్నవించుకుంటున్నాము. ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. దీన్ని ఏమాత్రం మిస్ చేయకండి. ఎందుకంటే ఇది సాధారణ చంద్రగ్రహణం కాదు. ఇది 2025 యొక్క అతిపెద్ద మరియు అత్యంత ప్రత్యేకమైన బ్లడ్ మూన్. జ్యోతిష్ట వైదిక అధ్యయనం ప్రకారం ఈ గ్రహణం 122 సంవత్సరాల తర్వాత ఈ సమయంలో జరుగుతోంది. ఈరోజు చంద్రుని బ్లడ్ మూన్ అని పిలవడానికి కారణం భూమి సూర్యుడు మరియు చంద్రుడి మధ్య నుండి గుండా వెళ్తుంది. సూర్యకిరణాలు ఎర్ర రాగి రంగులోకి మారుతాయి. ఈ బ్లడ్ మూన్ భారతదేశంలోని ప్రతి రాష్ట్రంలో కనిపిస్తుంది. అలాగే యూరప్, ఆఫ్రికా, ఉత్తర మరియు దక్షిణ అమెరికా, పసిఫిక్ మహాసముద్రం, హైందవ మహాసముద్రం, ఆర్కిటిక్ మరియు అంటార్క్టికాలో కూడా కనిపిస్తుంది. జ్యోతిష్య వైదిక అధ్యయనం ప్రకారం ఈరోజు మీరు ఒక చిన్న పనిని తప్పక చెయ్యాలి. దీని తర్వాత మీ జీవితంలో ఎప్పటికీ ధనలోటు ఉండదు. ఎందుకంటే చంద్రగ్రహణ రోజున అన్ని దైవిక శక్తులు తమ గరిష్ట స్థాయిలో ఉంటాయి మరియు ఈ రోజు చేసే ఉపాయాలు ఎప్పటికీ వృధా కావు. కాబట్టి వీడియో ప్రారంభించే ముందు భగవాన్ భోలేనాథ్ యొక్క నిజమైన భక్తులు ఈ వీడియోను తప్పక లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై భగవాన్ భోలేనాథ్ అని తప్పక రాయండి. తద్వారా భగవాన్ భోలేనాథ్ యొక్క ఆశీర్వాదం మీకు నేరుగా లభిస్తుంది. ఇప్పుడు భగవాన్ భోలేనాథ్ యొక్క ఆశీర్వాదం లభించబోయే ఆ అదృష్ట రాసుల గురించి మాట్లాడదాం. అపారమైన సంతోషాలు లభించబోతున్నాయి. ప్రారంభిద్దాం. మీ అందరికీ తెలిసినట్లుగా హిందూ ధర్మంలో అనేక దేవీ దేవతల పట్ల నమ్మకం ఉంది. వీటిలో ఒకరు భగవాన్ భోలేనాథ్. భగవాన్ భోలేనాథ్ ఎవరిపై కరుణ చూపిస్తారో వారికి ఎలాంటి ఇబ్బందులు రావు. తప్పు పనులు చేసేవారు, పాపాలు చేసేవారు, ఇతరులకు హాని కలిగించే వారిని భగవాన్ భోలేనాథ్ శిక్షిస్తాడు.
భగవాన్ భోలేనాథ్ యొక్క కృప వల్ల 12 రాసులలో కొన్ని రాసుల వారిపై ఈ చంద్రగ్రహణం తర్వాత అపారమైన ఆశీర్వాదం లభించబోతోంది. ఈ రాసుల వారి జీవితంలో ఎలాంటి లోటు ఉండదు. భగవాన్ భోలేనాథ్ యొక్క కృప వల్ల ఈ రాసుల వారి జీవితంలో అపారమైన సంతోషాలు లభించబోతున్నాయి. వారి జీవితంలోని దుఃఖాలు, బాధలు మరియు కష్టాలు తొలగిపోతాయి. భగవాన్ భోలేనాథ్ యొక్క ఆశీర్వాదంతో ఈ రాసుల వారికి జీవితంలో అనేక రకాల లాభాలు, ధనలాభం మరియు గొప్ప విజయాలు లభించబోతున్నాయి. దీనివల్ల వారి జీవితం మారబోతోంది. మరి ఆ అదృష్టరాశులు ఏవి? ఆ అదృష్టరాశులలో మొదటి రాశి మేషరాశి. ఈ చంద్రగ్రహణం తర్వాత భగవాన్ భోలేనాథ్ యొక్క కృప వల్ల మీ భాగ్యం బలపడుతుంది. మీ ఆగిపోయిన వ్యాపారం మళ్లీ ప్రారంభమవుతుంది. మీ జీవితంలో అనేక రకాల ధన ప్రవాహ మార్గాలు తెరుచుకుంటాయి. ఈ చంద్రగ్రహణం తర్వాత మీరు కొత్త వ్యాపారం లేదా వ్యాపారం ప్రారంభిస్తే అందులో మీకు విజయం మరియు ధనలాభం లభిస్తుంది. భగవాన్ భోలేనాథ్ యొక్క కృప వల్ల మీకు మానసిక శాంతి లభిస్తుంది.
జ్యోతిష వైదిక అధ్యయనం ప్రకారం మేషరాశి వారి జీవితంలో ఈ చంద్రగ్రహణం తర్వాత భగవాన్ భోలేనాథ్ యొక్క కృప వల్ల సమాజంలో మీ గౌరవం మరియు ప్రతిష్ట పెరుగుతుంది. రాబోయే కాలంలో మీకు అనేక అవకాశాలు లభిస్తాయి. దీనివల్ల మీ జీవితం పూర్తిగా మారవచ్చు. మొత్తంగా ఈ చంద్రగ్రహణం తర్వాత భగవాన్ భోలేనాథ్ యొక్క ఆశీర్వాదంతో మేషరాశివారు అనేక రకాల విజయాలను సాధిస్తారు. మీరు మేషరాశివారైతే ఈ చంద్రగ్రహణం తర్వాత ప్రతి సోమవారం భగవాన్ భోలేనాథ్ ఆలయానికి వెళ్లి ఒక లోటా గంగాజలాన్ని శివలింగంపై తప్పక అర్పించండి. దీనివల్ల మీ నవగ్రహాలు మీకు సహకరిస్తాయి. మిథున రాశివారి గురించి జ్యోతిషశాస్త్రం స్పష్టంగా చెబుతోంది. ఈ చంద్రగ్రహణం తర్వాత మీకు ఉద్యోగం లభించవచ్చు. మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే మీకు పదోన్నతి లభించవచ్చు. ఎప్పటి నుండి మీరు మీ దురదృష్టం వల్ల ఇబ్బందులు పడుతున్నారో ఈ చంద్రగ్రహణం తర్వాత మీ దురదృష్టం నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీ భాగ్యం బలపడుతుంది. మీ నవగ్రహాలు మీకు సహకరించడం ప్రారంభిస్తాయి. రాహు, కేతు దిశ మీ జీవితంలో ఇప్పుడు చాలా మంచిగా మారుతుంది. దీనివల్ల మీరు తీసుకునే ఏ నిర్ణయమైనా మీకు లాభాన్ని చేకూరుస్తుంది. మిథునరాశి వారి డబ్బు మార్కెట్లో లేదా ఇతరులకు అప్పుగా ఇచ్చిన డబ్బు ఈ చంద్రగ్రహణం తర్వాత మీకు తిరిగి వస్తుంది. ఈ చంద్రగ్రహణం తర్వాత మీరు చేసే ఏ పెట్టుబడి అయినా మంచి లాభాన్నిస్తుంది. ఆస్తి మరియు వాహనం కొనుగోలు చేయడానికి కూడా మీకు యోగం ఏర్పడుతోంది. భగవాన్ భోలేనాథ్ యొక్క కృప వల్ల మిథునరాశి వారి జీవితం ఈ చంద్రగ్రహణం తరువాత పూర్తిగా పాజిటివ్ దిశలో మార్పు చెందుతుంది. మీరు మిథునరాశివారైతే ప్రతి సోమవారం మీ చేతులతో ఒక ఆవుకు 8 రొట్టెలు తప్పక తినిపించండి. దీనివల్ల సంవత్సరం పొడవునా మీ భాగ్యం మీకు తోడుగా ఉంటుంది.
మీరు కన్యరాశివారైతే పరమేశ్వరుడు యొక్క ఆశీర్వాదం ఈ చంద్రగ్రహణం తర్వాత మీకు ఈ విధంగా లభిస్తుంది. మీ శత్రువులు మరియు వ్యతిరేకులు మీ ముందు మోకాళ్లపై నిలబడతారు. మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే మరియు అందులో పెద్ద సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే ఆ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. మీకు విదేశీ యాత్రలకు వెళ్లే యోగం ఏర్పడుతోంది. మీ వివాహ యోగం కూడా ఏర్పడుతోంది. ఎప్పటి నుండి మీరు సంతానం కోసం ఎదురుచూస్తున్నారో ఈ చంద్రగ్రహణం తర్వాత మీకు ఒక ఆరోగ్యవంతమైన సంతానం లభించవచ్చు. కన్యరాశి వారి జీవితంలో ఈ చంద్రగ్రహణం తర్వాత ఒక అద్భుతమైన మార్పు రాబోతోంది. మీరు ధనుస్ రాశి వారైతే మరియు ఎప్పటి నుండి అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే మీకు ఆ రోగం నుండి విముక్తి లభిస్తుంది. ఎప్పటి నుండి మీ ఆస్తి అమ్ముడుపోకుండా ఉందో ఈ చంద్రగ్రహణం తర్వాత ఆ ఆస్తి సులభంగా అమ్ముడుపోతుంది మరియు మీకు మంచి లాభాన్నిస్తుంది. మార్కెట్లో ఆగిపోయిన డబ్బు కూడా మీకు తిరిగి లభిస్తుంది. మీ శత్రువులు మరియు వ్యతిరేకులు ఇప్పుడు మీ స్నేహితులుగా మారతారు. సమాజంలో మీ గౌరవం మరియు హోదా పెరుగుతాయి. మీ ఇంట్లో సమృద్ధి మరియు ఉన్నతి ఉంటుంది. మీపైన ఉన్న ఏ దోషమైనా, శనిదోషం, మంగళదోషం, సాడేసాతి లేదా ఏ ఇతర సమస్య అయినా ఈ చంద్రగ్రహణం తరువాత క్రమంగా తొలగిపోతాయి. ఎందుకంటే మీపై దేవాదిదేవ మహాదేవ్ యొక్క ఆశీర్వాదం మరియు వరం ఒకేసారి లభించబోతోంది. మీరు వృశ్చిక రాశివారైతే మీ కుటుంబ జీవితంలో మెరుగుదల ఉంటుంది. వాహనం మరియు ఆస్తి కొనుగోలు చేయడానికి యోగం ఏర్పడుతోంది. ఎప్పటి నుండి మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా కోల్పోయారో ఈ చంద్రగ్రహణం తర్వాత మీ ఆధ్యాత్మిక ఉన్నతి ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు మీ జీవితంలో తీసుకునే ఏ నిర్ణయమైనా మీకు లాభాన్ని చేకూరుస్తుంది. కెరీర్ మరియు వ్యాపారంలో కూడా మీకు ఉన్నతి కనిపిస్తుంది. ఎప్పటి నుండి మీరు ఉద్యోగం కోసం సిద్ధం చేస్తున్నారో మీకు ఉద్యోగం లభిస్తుంది. మహాదేవ్ యొక్క కృప వల్ల మీ జీవితంలో ఇప్పుడు మీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. మీరు చెయ్యవలసింది ఏమిటంటే ప్రతి సోమవారం ఒక పిప్పలి చెట్టుకు ఒక లోటా నీరు తప్పక అర్పించండి. ఇప్పటివరకు మీరు ఈ వీడియోను లైక్ చేయనట్లయితే దయచేసి లైక్ చేయండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని స్నేహితులారా, తప్పక లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై భగవాన్ భోలేనాథ్ అని రాయడం మర్చిపోవద్దు. ఈ చంద్రగ్రహణం యొక్క ప్రత్యేకత మరియు దాని జ్యోతిష్య ప్రభావం గురించి మరింత వివరంగా మాట్లాడుకుందాం. 122 ఏళ్ల తర్వాత వచ్చే ఈ అపురూపమైన బ్లడ్ మూన్ కావడం వల్ల దీని ప్రాముఖ్యత మరింత పెరుగుతుంది. ఈ గ్రహణం సమయంలో ఆధ్యాత్మిక శక్తులు తమ గరిష్ట స్థాయిలో ఉంటాయి కాబట్టి ఈ రోజు చేసే చిన్న ఉపాయమైనా మీ జీవితంలో గొప్ప మార్పులను తీసుకురాగలదు.
ఈ గ్రహణం యొక్క ధార్మిక మరియు జ్యోతిష్య ప్రభావం దీర్ఘకాలం పాటుముంటుంది. ముఖ్యంగా పైన పేర్కొన్న 4 రాసుల వారికి, అంటే మేషం, మిథునం, కన్య, ధను, ఈ గ్రహణం అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతోంది. చంద్రగ్రహణం సమయంలో చెయ్యవలసిన ఉపాయాలు. మేషరాశివారు ప్రతి సోమవారం శివాలయంలో శివలింగంపై ఒక లోటా గంగాజలాన్ని సమర్పించండి. దీనివల్ల మీ నవగ్రహాలు బలంగా తయారవుతాయి మరియు మీ అదృష్టం మరింత ఉన్నతమవుతుంది. మిథున రాశివారు ప్రతి సోమవారం ఒక ఆవుకు మీ చేతులతో 8 రొట్టెలు తినిపించండి. దీనివల్ల మీ జీవితంలో దీర్ఘంగా ఉన్న దురదృష్టం తొలగిపోయి మీకు సంవత్సరం పొడవునా అదృష్టం తోడుగా ఉంటుంది. కన్యరాశివారు ఈ చంద్రగ్రహణం సమయంలో శివ పంచాక్షరి మంత్రం ఓం నమశివాయ జపించండి. దీనివల్ల మీ వ్యతిరేకులను శాంతిపరిచి మీ జీవితంలో సానుకూల మార్పులను తీసుకువస్తుంది. ధనుస్ రాశివారు గ్రహణం రోజున పిప్పలి చెట్టుకు ఒక లోటా నీటిని సమర్పించండి. దీనివల్ల మీ ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి.
వృశ్చిక రాశి స్కార్పియో. ఈ చంద్రగ్రహణం తర్వాత మీ కుటుంబ జీవితంలో సానుకూల మార్పులు రాబోతున్నాయి. వాహనం మరియు ఆస్తి కొనుగోలు చేయడానికి యోగం ఏర్పడుతుంది. దీర్ఘకాలంగా మీరు కోల్పోయిన ఆత్మవిశ్వాసం ఈ గ్రహణం తర్వాత తిరిగి పెరుగుతుంది. మీ ఆధ్యాత్మిక ఉన్నతి జరుగుతుంది మరియు మీరు తీసుకునే నిర్ణయాలు లాభదాయకంగా ఉంటాయి. కెరియర్ మరియు వ్యాపారంలో ఉన్నతి కనిపిస్తుంది. దీర్ఘకాలంగా ఉద్యోగం కోసం సిద్ధమవుతున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. మహాదేవుడి కృపతో ఇక ఎవరూ మిమ్మల్ని విజయం సాధించకుండా ఆపలేరు. ప్రతి సోమవారం ఒక పిప్పలి చెట్టుకు ఒక లోటా నీటిని సమర్పించండి. గ్రహణ సమయంలో జాగ్రత్తలు. చంద్రగ్రహణం సమయంలో, ముఖ్యంగా సూతక కాలంలో శుభకార్యాలు చేయడం మానుకోవాలి. గర్భవతులు మరియు చిన్న పిల్లలు ఉన్నవారు ఈ సమయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. గ్రహణం సమయంలో ఇంట్లోనే ఉండి శివమంత్ర జపం లేదా ధ్యానం చేయడం శుభప్రదంగా ఉంటుంది. గ్రహణం తర్వాత ఇంటిని శుభ్రపరచడం మరియు గంగాజలంతో పరిశుద్ధం చేయడం మంచిది. చంద్రగ్రహణం యొక్క శాస్త్రీయ వివరణ. ఈ చంద్రగ్రహణం బ్లడ్ మూన్గా పిలువబడుతుంది, ఎందుకంటే భూమి సూర్యుడు మరియు చంద్రుడి మధ్యకు వచ్చినప్పుడు సూర్యకిరణాలు భూమి వాతావరణం గుండా చంద్రుడిపై ఎరుపు రాగి రంగును వేస్తాయి. ఈ అద్భుతమైన దృశ్యం భారతదేశంలో స్పష్టంగా కనిపిస్తుంది మరియు యూరోప్, ఆఫ్రికా, ఉత్తర మరియు దక్షిణ అమెరికా, పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రాలు, ఆర్కిటిక్ మరియు అంటార్కిటికాలో కూడా దర్శనమవుతుంది. స్నేహితులారా, ఈ అద్భుతమైన ఖగోళ సంఘటనను మరియు దాని జ్యోతిష్య ప్రభావాన్ని గురించి తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. ఈ చంద్రగ్రహణం మీ జీవితంలో సానుకూల మార్పులను తీసుకురాగలదు, ముఖ్యంగా మేషం, మిథునం, కన్యా మరియు ధను రాసుల వారికి. భగవాన్ భోలేనాథ్ యొక్క ఆశీర్వాదం మీపై కురవాలని కోరుకుంటున్నాము. కామెంట్ బాక్స్లో జై భోలేనాథ్ అని రాయడం మర్చిపోవద్దు మరియు ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి.